అన్న రైతులందరికీ నమస్తే. ఇక ఈ వీడియోలో అయితే మదనపల్లి టమోటా యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఇప్పటి వరకు టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు, 760 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగాయి. ఎక్కువ క్లాసులు ఏ రేట్లు పడుతున్నాయంటే 600, 650తో ఎక్కువ రేట్లు అయితే ఈ క్లాసులు పలుకుతున్నాయి. ఇంకా ఎక్కువ ఏమన్నా మంచి బెస్ట్ క్వాలిటీలు దోర్లు అవి ఉంటే 700 లోపల అయితే పలుకుతున్నాయినా, 600 నుంచి 700 లోపల. ఈ కలర్లు ఇవన్నీ ఆరు, 650 పోతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 300 నుంచి 500 లోపల అయితే ఈ సెకండ్ క్వాలిటీలు క్లాసులు అయితే పలుకుతున్నాయి. ఇక పొడికాయలు, ఒక మచ్చకాయలు ఇవన్నీ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు మచ్చకాయలు ఉంటే, లైన్ కాయలు, బాగుండే కాయలు, పొడికాయలు ఇవన్నీ 100, 150 రూపాయలు అయితే పలుకుతున్నాయి. క్లాస్, సారీ, పొడికాయలు బాగుండేటివి. మచ్చకాయలు 50, 60 అంతే. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే మదనపల్లిలో ఈరోజు వచ్చి 500 నుంచి 700 లోపల అయితే యావరేజ్గా ఉన్నాయి రేట్లు. టాప్ రేట్ వచ్చి 750 రూపాయలు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ధర తగ్గింది, దిగుమతి అయితే పెరిగిందన్న. ఇది నా సమాచారం. ఇది మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.